Animal guardian, trust your instincts. ఈ కార్డు మీకు ఏం చెప్తుందంటే, మీ పితృదేవతలు ఏం చెప్తున్నారంటే, మీ సహజమైన భావాలను నమ్మండి. మీలో ఏవైతే సహజమైన భావాలు ఉంటాయో వాటిని నమ్మండి. మీలోని జంతువులను ప్రేమించడం, ప్రకృతిని ప్రేమించడం ఏదైతే ఉందో వాటిని నమ్మండి. ఆ విధంగా జీవించండి. వాటిని ఖచ్చితంగా గుర్తించండి అని చెప్పి చెప్తున్నారండి. మీ లోపల సహజమైన అభిప్రాయాలు ఉంటాయి కదా, వాటికి ఒక అంతఃప్రేరణ కలిగించమంటున్నారు. ఎవరేం చెప్పినా మీ హృదయం చెప్పేదే వినండి అని చెప్పి చెప్తున్నారు. అదే సరైన దారి అని చెప్తున్నారు. చూడు, ఈ అమ్మాయి జంతువుల్ని ఎంత ప్రేమగా చూసుకుంటుందో. మదర్ ఎర్త్ కార్డు మీకు ఏం చెప్తుందంటే, feel loved and comforted. ప్రకృతిని మీరు ప్రేమించండి, సంరక్షించండి. ఆ విధంగా ఉంటే మీరు ఒంటరిగా లేరు అని అర్థం అన్నమాట. మీతో ప్రకృతి ఉంది, మీరు దాన్ని చూసుకుంటున్నారు, ప్రకృతి మిమ్మల్ని మంచిగా చూసుకుంటుంది అని అర్థం వస్తుందండి. భూమి తల్లిలాగే ప్రకృతి మిమ్మల్ని ప్రేమిస్తుంది, పరిరక్షిస్తుంది. మీకు ప్రేమ తక్కువైందని ఏమన్నా అనిపిస్తే ప్రకృతికి దగ్గరగా ఉండండి. చెట్లకు నీరు పోస్తూ ఉండండి. పెద్ద పెద్ద చెట్ల దగ్గర కూర్చుంటూ వాటికి మీ భావాల్ని, మీ బాధల్ని ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్స్ప్లెయిన్ చేస్తే అవి మీకు సరైన పరిష్కారాలు కూడా చూపిస్తాయండి. శాంతిగా ఉంటుంది. చెట్ల కింద కూర్చుంటే మనం చాలా ప్రశాంతంగా ఉంటారు. పెద్ద పెద్ద చెట్ల కింద కూర్చున్నప్పుడు మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. పీస్ కీపర్, ప్రశాంతంగా ఉండండి. మీ యుగోని ఏదైతే యుగో ఉంటుందో దాన్ని వదిలేసేయండి. శాంతినే ప్రాధాన్యంగా చూడండి అని చెప్తున్నారు. గెలవటం గొప్ప కాదు, మీరు ప్రశాంతంగా ఉన్నారా లేదా అనేది చూసుకోండి అని చెప్తున్నారు.